Hi, welcome to creepy man. విశాఖపట్నంలో రాత్రి 11 గంటలు. వర్షం ముంచుకొచ్చేలా ఉంది. అనుశ్రీ ఆఫీస్ నుండి తన కారులో ఇంటికి బయలుదేరింది. వీధులు ఖాళీగా ఉన్నాయి. స్ట్రీట్ లైట్లు ఆగి ఆగి వెలుగుతున్నాయి. ఆమె కారు నడుపుతూ ఉండగా వెనక దూరంగా ఓ నల్లని ఆకారం కదులుతున్నట్టు కనిపించింది. కానీ ఫస్ట్ టైం వాన నీడ అనుకుని పట్టించుకోలేదు. మరోసారి రియర్ వ్యూ మిర్రర్లో చూసినప్పుడు ఆ నీడ తన కారును వెంబడిస్తుందని స్పష్టంగా కనిపించింది. ఆమె గుండె వేగంగా కొట్టుకుంటూ ఉంది. కారు వేగం పెంచింది. కానీ ఎంత వేగంగా వెళ్ళినా ఆ ఆకారం కూడా అంతే వేగంగా కదులుతూ వచ్చింది. కార్ విండో గ్లాస్లో చూసేసరికి ఒక స్త్రీ ఆకృతి కనిపించింది. ఆమె ముఖం మొత్తం కుళ్ళిపోయి ఎర్రని కళ్ళతో అనుశ్రీని చూస్తూ నవ్వుతూ ఉంది. ఆమె భయంతో కారుని ఆపకుండా ముందుకు పోయింది. ఆకారం ఒక్కసారిగా కనిపించకుండా పోయింది. ఆమె ఊపిరి పీల్చుకుంది. కానీ అప్పటికే కారులో వెనక సీట్లో ఎవరో కూర్చుని ఉన్నట్లు అనిపిస్తూ ఉంది. ముందు ఉన్న మిర్రర్లోంచి భయం భయంగా వెనక్కి చూసింది. నిశ్శబ్దంగా ఒక కుళ్ళిపోయిన చేతివేళ్లు ఆమె భుజాన్ని తాకాయి. ఎక్కడికి పోతున్నావు? ఆ శబ్దంతో అనుశ్రీ అరుస్తూ స్టీరింగ్ అదుపు తప్పింది. కారుతో సహా చెట్ల మధ్యలోకి దూసుకుపోయింది. అక్కడ ఘోరమైన యాక్సిడెంట్ జరిగింది. 2 రోజుల తర్వాత పోలీసులు దర్యాప్తు చేశారు. అనుశ్రీ కారులో ఆమె మృతదేహం తప్ప మరెవ్వరూ లేరు. కానీ ఆ రాత్రి ఆమె రియర్ వ్యూ మిర్రర్లో కనిపించిన ఆత్మ ఎవరు? ఎవరు వెళ్ళినా రాత్రిపూట ఆ వీధుల్లో ఓ నల్లని ఆకారం వారి వెనకే నడుస్తూ ఉంటుందంటారు. ఇక నుంచి ఆ రహదారిలో వెళ్తున్నారా? వెనక్కి చూసుకోవద్దు. ఈ స్టోరీని వెబ్సైట్లో చదువుతున్న కార్తిక ఇదంతా ఫేక్ స్టోరీ, కావాలనే పాపులారిటీ కోసం ఎవరు క్రియేట్ చేసి ఉంటారు అని అనుకుంది. కానీ కార్తికకి ఇలాంటివంటి క్రేజ్ ఉండడం వల్ల రాత్రి ఆ రోడ్లో ఒంటరిగా కారు వేసుకుని వెళ్ళింది. మళ్ళీ ఎప్పుడూ తను తిరిగి రాలేదు. పోలీసులు ఆమెను వెతకడం ప్రారంభించారు. ఆమె కారు వాటర్లో పడిపోయి కనిపించింది. పోలీసుల దర్యాప్తులో ఆమె నైట్ టైంలో కారులో వెళ్తుండగా కారు యాక్సిడెంట్ అయి చనిపోయింది అని తేలింది. కానీ ఆమె కార్ వెనక సీట్లో ఎవరో అమ్మాయి కూర్చుని కనిపించింది. ఆమె ఎవరా అని పోలీసులు ఎంక్వైరీ చేశారు. అప్పుడు వాళ్ళకి తెలిసింది వింటే మీకు పిచ్చెక్కిపోతుంది. ఆమె పేరు వెన్నెల. ఆమె 20 years back అదే ప్లేస్లో కార్ యాక్సిడెంట్లో చనిపోయింది. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ. ఆమె ఇప్పటికీ అక్కడే ఆత్మగా మళ్ళీ తిరుగుతుంది అంటారు. రిస్క్ ఎందుకని పోలీసులు రాత్రులు అటు వెళ్ళడమే మానేశారు. ఇది నిజంగా జరిగింది. స్టోరీ డౌట్ ఉంటే అడ్రస్ డిస్క్రిప్షన్లో పెడతా, వెళ్ళండి. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి. స్టోరీ బాగుందా బాగాలేదా, అవుట్ ఆఫ్ 10 ఎన్ని మార్కులు వేస్తారు కింద రేటింగ్ ఇవ్వండి. మీ రియల్ లైఫ్లో జరిగిన స్టోరీస్ ఉంటే కింద ఉన్న మెయిల్ ఐడికి పంపించండి. ఆ స్టోరీ నెక్స్ట్ వీడియోలో చెప్పబడుతుంది. Thank you very much. Bye bye. Good night.